Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా స్త్రీలు సంతానలేమితో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ముఖ్యంగా దీనికి గల కారణాలు తెలుసుకోవాలి. అవి ఏంటి అని అంటే, ఎక్కువగా గర్భనిరోధక మాత్రలు వాడడం, నెలసరి సరిగ్గా రాకపోవడము, గర్భాశయంలో ప్రాబ్లమ్స్ వల్ల లేదా హార్మోన్ల సమతుల్యత సరిగా లేకపోవడం వల్ల ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే ఎవరైతే ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారో వారు ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక పాటించినట్లయితే తప్పకుండా సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ చిట్కా ఏంటి అనేది తెలుసుకునే ముందు స్త్రీలు మాత్రం ఈ చిట్కాను పాటించేటప్పుడు కంపల్సరీగా పథ్యం అనేది చేయాల్సి ఉంటుంది. అవి ఏంటంటే, వేడికి వచ్చే వస్తువుల్ని పూర్తిగా తినకూడదు. అంటే చికెన్ కానివ్వండి, ఎగ్స్ అంటే ఆమ్లెట్లు కానివ్వండి, లేదంటే పులుపులు, వేపుళ్ళు, అదేవిధంగా ఫాస్ట్ ఫుడ్ కానివ్వండి, జంక్ ఫుడ్, ఇలాంటి ఏవి కూడా కంప్లీట్గా తినకూడదు. మామూలుగా పీచు పదార్థాలు లేదంటే పప్పులు ఇలాంటివి తీసుకోవచ్చు. అలా చేస్తూ ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆ చిట్కా ఏంటి అనేది తెలుసుకుందాం. మొదటగా శొంఠి, ఒక యాభై గ్రాముల శొంఠిని తీసుకొని దాన్ని ఎండబెట్టి పొడిలాగా చేసుకోండి. దాంతోపాటుగా ఒక యాభై గ్రాముల రావి చెట్టు యొక్క బెరడు చూర్ణం, రావి చెట్టు కనుక మీ దగ్గర ఉండాలంటే ఆ బెరడు తీసుకొచ్చి ఎండబెట్టి చూర్ణంలా చేసుకుని ఓపిక ఉంటే మీరు చేసుకోవచ్చు. లేదంటే మార్కెట్లో డైరెక్ట్గా రాయి చూర్ణం కూడా లభిస్తుంది. దాంతోపాటుగా మిరియాలు, మిరియాలు మనకు ఎలాగో అందుబాటులో ఉంటాయి. అవి కూడా ఒక యాభై గ్రాములు తీసుకొని పొడిలాగా చేసుకోండి. దీంతో పాటుగా నాగకేసర చూర్ణం, నాగకేసరాలు దొరకడం కొంచెం కష్టమే మార్కెట్లో, కాబట్టి చూర్ణం అనేది డైరెక్ట్గా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. చాలా మంది కూడా ఏమడుతున్నారు అంటే ఇవి ఎక్కడ లభిస్తాయని మళ్ళీ అడుగుతున్నారు ఫోన్ చేసి. ఇవి ప్రముఖ ఆయుర్వేదిక్ షాపుల్లో కానివ్వండి, ఆన్లైన్ ద్వారా కానీ మీరు పొందవచ్చును. లేదంటే మీ ఏరియాలో ఎక్కడ దొరుకుతాయో మాకు తెలియదు కదా. సో అవి మీరే పొందాల్సినటువంటి, అంటే మీ ఏమి ఏమి అవసరమో మేము చెప్తాము. అవి ఎలా తెప్పించుకుంటారు అనేది మాత్రం మీ ఇష్టమే. ఈ నాలుగు మళ్ళీ చెప్తున్నాను, మిరియాల చూర్ణము, నాగకేసర చూర్ణము, శొంఠి చూర్ణము, రావి చెట్టు చూర్ణము, ఈ నాలుగు చూర్ణాలను సమభాగాలుగా తీసుకొని కలిపి పెట్టుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ప్రతిరోజు ఒక స్పూను మోతాదులో ఆ చూర్ణాన్ని తీసుకొని దానికి రెండు స్పూన్ల మోతాదులో నెయ్యి తీసుకోండి. ఇలా కలుపుకొని ప్రతిరోజు ఉదయము రాత్రిపూట అన్నం తిన్నాక పర్లేదు, తినకపోయినా పర్లేదు, రెండు పూటలా తీసుకుంటూ ఉండాలి. ఇలా కనుక రెండు పూటలా తీసుకుంటున్నట్లయితే తప్పకుండా మీకు సంతాన యోగం కలిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ చిట్కాలు ఎవరైతే ఫాలో అవుతారో తప్పకుండా వాళ్ళు పథ్యం పాటించాల్సి ఉంటుంది. అంతేకాకుండా మీరు ఎలాంటి మెడిసిన్ వాడుకున్నా దానికి దీనికి ఎలాంటి సంబంధం ఉండదు. ఈ చిట్కాని మీరు నెలసరి అయిపోయినాక ఐదో రోజు నుండి స్టార్ట్ చేసుకోవడం అత్యుత్తమం. ఇలా చేస్తూ ఉంటే మీకు ఫలితం అనేది చాలా తొందరగా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.